Right.
Hi అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ ఫ్యామిలీ ట్రిప్ అన్నమాట. మహారాష్ట్ర Chandrapur Mahakali టెంపుల్కి అయితే ఫ్యామిలీ అందరం కూడా వెళ్తున్నాము. సో ఇప్పుడైతే 4:30 ఆర్ 5కి అట్లా ఇక్కడికి వచ్చాము. సో 4:30 to 5 మధ్యలో వచ్చేసాము. వచ్చి స్నానాలు అవి చేసేమన్నమాట. సో ఇప్పుడైతే ఇది 4:30కే షాపులన్నీ కూడా మనకి ఓపెన్ అయిపోతాయి అన్నమాట. సో మనం ఎర్లీ మార్నింగ్ 3 నుండి 5 వరకు ఓపెన్ అయిపోతాయి షాప్స్ అన్నీ కూడా. ఇది నేను నైట్ తీసిన క్లిప్ అన్నమాట. సో ఇప్పుడైతే మీకు పైనుండి చూపించాను, అదే అండి టెంపుల్. సో ఇప్పుడు ఇదంతా కూడా మనకి టెంపుల్కి సైడ్ పక్క సైడ్లో ఇవన్నీ కూడా మనకి షాప్స్ ఉంటాయన్నమాట. పూజకు సంబంధించినవన్నీ కూడా మనకి అవైలబుల్గా పక్కనే దొరుకుతాయి. అండ్ చాలా బాగుందన్నమాట. అండ్ నేను వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని మొత్తం వరకు చూడండి స్కిప్ చేయకుండా. అండ్ ఇప్పుడైతే మేము వచ్చేసాము, స్నానాలన్నీ కూడా చేసుకున్నాము. అండ్ ఇప్పుడు పూజా సామాన్ తీసుకొని లోపలికి వెళ్తున్నాము. అండ్ మనకి అక్కడే అన్నీ దొరుకుతాయి అన్నమాట. మహంకాళి అంటే మన అమ్మవారికి కావలసినవన్నీ కూడా మనకి ఇక్కడ పూలదండలు, నిమ్మకాయలు, ప్రతి ఒక్కటి కూడా మనకి పూజా సామాన్ అనేవి దొరుకుతాయి. సో నేనైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఆల్మోస్ట్ ఫ్యామిలీ మొత్తం కూడా ఒకేసారి వెళ్తున్నాము. సో వాళ్ళందరూ కూడా తీసుకొని వెళ్ళిపోయారు. అండ్ నేను కూడా ఇప్పుడు పూజ సామాన్ అంతా తీసుకొని ఆ లోపలికైతే వెళ్ళిపోతున్నాము. మనకి లోపలికి డైరెక్ట్ ఎంట్రీ ఉండదు, క్యూలో నిల్చోవాలన్నమాట. సో బాగా రష్ ఉంటుంది. మేము వెళ్ళింది ట్యూస్డే కదా, సో ట్యూస్డే రోజు వెళ్ళాము. సో చాలా రష్ ఉందన్నమాట. అండ్ అందరం కూడా లైన్లో నిల్చున్నాము. వన్ బై వన్, ఒకరు అంటే ఒకరి తర్వాత ఇట్లా పంపిస్తున్నారు. సో ఇప్పుడైతే ఫ్యామిలీ మొత్తం కూడా మేము ఆ పూజ సామాన్ అంతా కూడా పట్టుకొని లోపలికి వెళ్ళడానికి రెడీగా ఉన్నాము. ట్యూస్డే అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ చాలా రష్ ఉంటుంది ఈరోజు. సో మ్యాక్సిమం మేము ఒక 20 హాఫ్ అన్ అవర్ అనుకోండి, హాఫ్ అన్ అవర్ వరకు లైన్లో నిల్చొని ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. లోపల అమ్మవారిని తీయడానికి అయితే ఫోన్లు అలౌస్ లేవు. మీకు బయట టెంపుల్ మొత్తం కూడా క్లియర్గా చూపిస్తాను లోపల ఎలా ఉంది అనేది. లోపల అమ్మవారు అంటే అమ్మవారు ఉంది, దానికి ఎంట్రీ ఉంది. బట్ మనకి లోపల ఉన్న అమ్మవారికి మాత్రం లోపల ఎంట్రీ లేదన్నమాట. ఫోన్ కానీ ఫొటోస్ వీడియోస్కి అయితే అలౌ లేదు. ఇది వచ్చేసి బయట అన్నమాట. మేము లైన్లో నిల్చున్నాము, మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పేసి అయితే మీకు టెంపుల్ చూపిస్తున్నాను. లోపల చాలా పెద్దగా ఉందన్నమాట. మనకి బయట తక్కువ కనిపిస్తుంది కానీ లోపల చాలా పెద్దగా ఉంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. మనం వెళ్ళి చూడాలనుకున్న అమ్మవారు లోపల ఉంటుందన్నమాట. సో మనం మహంకాళిని డైరెక్ట్గా అయితే ఇప్పుడు చూపించడం లేదు, ముందు చూపిస్తుండేనంట.
ఎవరైనా రియల్గా అమ్మవారిని చూడాలనుకునే వాళ్ళు దసరా టైంలో వెళ్తే మనకు రియల్గా చూపిస్తారంట. సో ఇప్పుడైతే చూపించడం లేదు, బయట నుండి మనకు టీవీలో అయితే చూపిస్తారు, మీకు చూపిస్తాను. ఆ క్లిప్స్ కూడా యాడ్ చేశాను చూడండి. అండ్ ఇప్పుడైతే అమ్మవారి దర్శనం అయిపోయింది. అక్కడ పూజ సామాన్ ఇచ్చేసి బొట్టు పెట్టేసుకొని అందరం కూడా సో అక్కడ కూర్చొని అన్ని దేవతలు అన్నింటికీ కూడా పూజ చేసేసి అండ్ ఇప్పుడు బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ సీసీటీవీ ఉంది మనకి చూడండి. ఇక్కడ మనకి లోపల అమ్మవారు పడుకొని ఉంటారు. సో అది కూడా మనకి క్లియర్గా చూపిస్తారు. సో మీకు కూడా క్లియర్గా చూపిస్తున్నాను. సో మేము లోపలంతా కూడా పూజ కంప్లీట్ చేసేసుకొని వచ్చి ఇంకా బయటకు వచ్చేసాము. అండ్ బయట కూడా పూజ అంతా కూడా కంప్లీట్ చేసి చూడండి, లోపల ఉన్న అమ్మవారు ఇదన్నమాట. సో ఇదైతే చూపించలేరు నార్మల్గా, మీకు ఇంకో క్లిప్ యాడ్ చేస్తాను ఇప్పుడు చూడండి. ఇదిగో ఈ అమ్మవారిని అయితే మనం డైరెక్ట్గా చూసి మనం అక్కడ పూజ సామాన్ ఇచ్చేసి దర్శించుకొని బొట్టు పెట్టుకొని వస్తామన్నమాట. ఇక్కడ ఇలా ఉందన్నమాట. సో మేమైతే ఇప్పుడు బయటకు వచ్చేసాము. బయట కూడా అన్ని దేవుళ్ళకి పూజ చేయాలి కదా అని చెప్పేసి లోపలంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే ఇంకా ఇక్కడ దేవుడు చేస్తున్నాం అన్నమాట. బోనం పెట్టేసి మేకకి పూజ చేస్తున్నాము. బోనం వేయడం అయిపోయింది. అండ్ మనకి టెంపుల్కి ముందు శనిదేవుడికి ఆయిల్ పోయడానికి అని చెప్పేసి 10 రూపీస్ డిబ్బీలో మనకి 10 రూపీస్కి ఆయిల్ తీసుకొని మనం పోయడం ఉంటుంది. ఎవరైనా అక్కడ టెంపుల్కి వెళ్తే పక్కాగా నూనె అయితే పోయండి, 10 రూపీస్ ఓన్లీ మనకి. అండ్ ఇప్పుడు ఇక్కడ బొట్టు తీసేసుకొని వస్తున్నాం అన్నమాట. కొబ్బరికాయలు కొట్టడము ఇక్కడ మొత్తం మనకి బయట అంతా కూడా ఆ పూజలన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు నేనైతే ఇక్కడ బొట్టు తీసుకున్నాను అండ్ ఆయిల్ అయితే పోసేసాను అన్నమాట. సో ఇప్పుడు ఇంకా అందరూ కూడా ఎవరి పూజలో వాళ్ళు బిజీ ఉన్నారన్నమాట. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఓన్లీ టెంపుల్లో అందరం కలిసి ఉన్నాము. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఎవరిది వాళ్ళు పూజలు కంప్లీట్గా చేసుకోవడానికి వెళ్ళిపోయారన్నమాట. ఇంకా అక్కడ పూజలన్నీ కూడా కంప్లీట్ చేసుకొని వచ్చేసాము. అండ్ ఇక్కడ నైవేద్యాలు బోనాలు తింటున్నాం అన్నమాట. అండ్ ఇక్కడ కుకింగ్స్ కూడా నడుస్తున్నాయి అన్నమాట. సో ఇప్పుడు కుకింగ్ టైమ్, ఇంకా అందరం కూడా వచ్చేసాము. బయటకు వచ్చేసి ఇంకా భోజనం చేసిన తర్వాత జాతర అనేది ఫినిష్ చేసుకుంటాము. సో మీకు అది కూడా క్లియర్గా చూపిస్తాను చూడండి. పక్కగా మనం టెంపుల్కి వెళ్తే అక్కడ కుంకుమ గాజులు పక్కగా తీసుకోవాలంట. ఎవరైనా అంటే వెళ్తారు కదా, సో వెళ్ళే వాళ్ళకి చెప్తున్నాను పక్కాగా తీసుకోండి. అండ్ ఇప్పుడైతే ఇంకా ఫుడ్ అయ్యేలోపు ఇంకా బోనం నైవేద్యాలు అయితే తినేసినాము. తిన్న తర్వాత ఇక్కడ ఐస్ గోలా వచ్చిందనమాట. మనం ఈ సమ్మర్ కదా, సమ్మర్లో పక్కగా ఐస్ గోలా అయితే తింటామని చెప్పేసి ఇప్పుడైతే ఐస్ గోలా తినేస్తున్నాము.
ఇక్కడ పెద్దలు చిన్నలు తేడా లేకుండా అందరం కూడా ఐస్ గోలను తినేస్తున్నాము. అండ్ ఇప్పుడైతే నాన్ వెజ్ కర్రీ అయితే ప్రిపేర్ అవుతుందన్నమాట. వాళ్ళందరూ కూడా కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. ఆలోపు మేమైతే ఐస్ గోలా అయితే కానిచ్చేస్తున్నాం అన్నమాట. సో వీడియోని అయితే ఇంకా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. జాతర ఎట్లుంది ఏంటిదని మీకు క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే జాతర టైం అన్నమాట. మంచిగా ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసాము. మంచిగా తినేసిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంకా జాతరలోకి వచ్చాము. అబ్బా, ఇక్కడ కాస్ట్లు మాత్రం చాలా ఉన్నాయి. చంద్రాపూర్లో అయితే ఫుల్ కాస్ట్. అబ్బా, మనకి ఇక్కడ 20 రూపీస్కి దొరికే బ్యాంగిల్స్ అక్కడ 40 రూపీస్, 60 రూపీస్కి దొరుకుతాయి. కానీ మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు తప్పకుండా బ్యాంగిల్స్ అండ్ తీసుకోవాలి కాబట్టి ఇంకా మేమైతే తీసుకున్నాము. సో కానీ చాలా బాగున్నాయి. ఆ కాస్ట్ అయినా కూడా కొంచెం బాగానే ఉన్నాయి. కానీ కొంచెం మనం దూరం నుండి వస్తాం కాబట్టి వాళ్ళు ఎట్లాగో మనకి కాస్ట్ కానీ ఎక్కువ రేట్ పెడతారన్నమాట. అండ్ ఇప్పుడు మేమైతే బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నాము. బ్యాంగిల్స్తో పాటు పైలాలు, కుంకుమ ఇవన్నీ కూడా తీసుకొని వచ్చేస్తామన్నమాట. సో జాతరలో ఇవైతే మనం తీసుకోవడం కామన్ కదా. అండ్ ఇప్పుడు నేనైతే ఇక్కడ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. 2-3 పేర్స్ తీసుకున్నాను. బాగున్నాయి కదా అని చెప్పేసి, కాస్ట్ ఉన్నా కూడా క్వాలిటీ వైజ్ కానీ బాగున్నాయి అన్నమాట. అండ్ నేనైతే ఇప్పుడు బ్యాంగిల్స్ తీసుకుంటున్నాను. సో ఇంకా జాతర అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా రిటర్న్ అయిపోతామన్నమాట. I hope like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఇంకా వీడియోని అయితే కంటిన్యూ చేసేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేసేయండి. సో అండ్ ఇంకో విషయం ఏంటిదంటే, మనకి ముందు ఎంట్రీలో మనం ఇలా ఉంటుందన్నమాట. ఆ బ్యాండ్లు, అలాగే పోచమ్మలు అండ్ బోనం పట్టుకున్న ఒక అమ్మవారు, ఇలా ఇలా అన్నీ కూడా మనకి బయట ఇట్లా పెడతారన్నమాట. సో ఇది చాలామంది చూసుంటారో లేదో తెలియదు, కానీ ఆ జాతరకి వెళ్తే మాత్రం పక్కాగా ఇవన్నీ కూడా మీరు కూడా చూడండి అన్నమాట. మేము యాక్చువల్లీ ఇది లాస్ట్లో చూసాను. అసలు యాక్చువల్లీ ఇది ఎంట్రీ, మనం ఓన్లీ టెంపుల్కి వచ్చిన వాళ్ళకైతే తెలుస్తుంది, ఎంట్రీ నుండి వస్తారు కాబట్టి. మేము అటు సైడ్ నుండి వచ్చాం కాబట్టి మేము లాస్ట్లో చూసామన్నమాట. సో ఫైనల్గా కూడా జాతర అంతా కంప్లీట్ అయిపోయింది. I be happy with family అన్నమాట. Thank you so much. Bye bye. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much.
ఇగో ఇగో ఐస్ క్రీమ్.